చేసిన తర్వాత అన్ని మొదలవుతాయి. అంతేగాని దమన నీతి ఉపయోగించి రైతుల్ని అణిచేసి చేసి ప్రాజెక్ట్ ఏం కాదు ఇది. ఏదో సినిమాలో వచ్చినాయట, నాకు తెలియదు, నేను చూడలేదు సినిమాని, ఇలాగేదో చెప్తున్నారు. అలాంటిది కాదు. అనవసరంగా అపోహలు, మీరు అపోహపడి ప్రజల్ని అపోహలో పెట్టద్దని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ తర్వాత ఆయన చాలా అభూత కల్పనలు ఇంకా చెప్పాడు ఆయన. నేను గజరావు గారు వెళ్ళిపోతారండి. చాలా అభూత కల్పనలు. చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం స్టేట్ గవర్నమెంట్ ద్వారా జరిగితేనే, జరగడానికి ఒప్పుకుంటేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తా అన్నాడని చెప్పేసి ఈయన మరి ఎవరు చెప్పారో, ఏ న్యూస్లోంచి వచ్చిందో, బహుశా ఆ పత్రికలోంచి వచ్చిందో ఆ న్యూస్ అది ఆయన చెప్పాడు. చాలా అది నేను I didn't expect that type of reaction from or information from a seasoned politician like this man. నేను అలా అనుకోలేదు. ఇంత మన రాజమండ్రికి చెందిన ఈ మేధావి దాని నోట్లోంచి అటువంటి అభూత కల్పనలు కూడా వస్తాయని నేను అనుకోలే. ఆయన మాట, ఆయన జరిగింది ఏంటి ఆ రోజుని 7 మండలాలు తెలంగాణలో ఉన్నాయండి. ఈ దిక్కుమాల కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వం ఏం చేశారండి? ఏ గుడ్డి గుర్రానికి పళ్ళు తోగుతున్నారు అప్పుడు? వీళ్ళందరూ ఈ నాయకులందరూ ఏం చెప్తున్నారు? ఈయన అంటాడు అలా ఆ యూపీఏ ప్రభుత్వమే అది యాడ్ చేసేసింది, మేము క్యాబినెట్లో పెట్టేసాం, క్యాబినెట్ నోట్ ఏదో రెజల్యూషన్ ఏదో పెట్టేది, ప్రత్యేక హోదా గురించి కూడా పెట్టేశారట, పెట్టేశాం అని చెప్తున్నాడు. అయ్యి మరి ఇంతకీ నేను నాకు డౌట్ వస్తుంది, నేను ఇందాక మరి చెప్పిన మాటలు నేను కరెక్టా కాదా అని. I have to correct myself. ఇందాక ఏదో వైఎస్ఆర్ పార్టీకి అనధికార అధికార ప్రతినిధి అన్నాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్ట లేదా ఏమన్నట్ట? కాంగ్రెస్ పార్టీని కూడా చెప్తున్నాను నేను. ఆ టైంలో నాకు సంబంధం లేదన్నాడు, ఆ టైంలో నాకు విభజన సంబంధం లేదు నాకు, అందుకే నేను బయటకు వచ్చేసానంటాడు, నేను దాన్ని సాక్షిభూతం కాదంటాడు, ఒక చీకటి చట్టం చేశారంటాడు. మళ్ళీ దాన్ని మళ్ళీ సపోర్ట్ చేయడం ఎందుకండి? కేవలం చంద్రబాబు నాయుడు గారిని దోషిగా నిలబడడం కోసం ప్రజలకి మీ తరం కాదండి అది, మీ తరం కాదది. ఎందుకంటే ఆ రోజుని మీరు ఏదైతే క్యాబినెట్ నోటు పెట్టామో, లేకపోతే మన్మోహన్ సింగ్ గారితో రాజ్యసభలో చెప్పారో, మన్మోహన్ సింగ్ గారు హామీ ఇచ్చారో ప్రత్యేక హోదా గురించి, ఎవరు పెట్టొద్దున్నాడండి? ఎందుకు పెట్టలేదు? బైఫర్కేషన్ యాక్ట్లో ఎందుకు పెట్టలేదు మీరు? లైట్లు ఆర్పేసి చీకటి చట్టం ఎందుకు చేశారు? మీ మేధావులు అందరూ అప్పుడు ఎందుకు ఏం మాట్లాడుతున్నారు? ఆ రోజున సరైన విధంగా చట్టంలో పెట్టబోబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఈవేళ తగుదనమ్మా రఘువీరారెడ్డి దగ్గర నుంచి మన లోకల్ నాయకుల దగ్గర నుంచి ప్రతి వాళ్ళు కూడా తయారైపోతున్నారు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని. ఎంత దిగజారుతనం అండి ఇది. అదేవిధంగా ఆ రోజు ఏం చెప్పిందో ఆ 7 మండలాలు కూడా కలిపినట్టు కూడా మీరు ఏం చేయలేదు. అంటే ఏదో కొద్దిగా బాగోదమ్మా, this అన్పార్లమెంట్ అవుతుంది, ఏదో మినహా ఏదో కన్యాదానం అన్నట్టు ఉంటుంది.
చాలామందికి అర్థమై ఉంటుంది నేను చెప్పింది. ఇప్పుడు ఆ 7 మండలాలు కలపకుండా పోలవరం ప్రాజెక్టు నేషనల్ ప్రాజెక్టు పెడితే ఉపయోగం ఏంటండి అసలు అనేది? ఎలాగవుతుంది పోలవరం ప్రాజెక్టు? ఇప్పుడు మీ ప్రెస్ క్లబ్లో రెండు అంతస్తులు ఉన్నాం. ఇక్కడ మెట్లు తీసేసి పైకి ఎక్కండి అంటే ఎలా చెప్తాం మేము? మీరు ఎలా చెప్తారు? దానికోసం చంద్రబాబు నాయుడు గారు ఆయన దృష్టికి వెళ్ళింది. ఆయన ఆ టైంకి హైదరాబాద్లో ఉన్నాడు, ఆయన ఢిల్లీలో ఉన్నాడు, ఆయన ఢిల్లీ ఏపీ భవన్లో ఉన్నాడు. ఆయన ఇంకా ప్రమాణ స్వీకారం చేయడానికి టైం ఉంది అప్పుడు. ఈ విషయం ఆయన దృష్టికి వచ్చింది. వెంటనే ఆయన సతీష్ చంద్ర గారిని కానీ లేకపోతే అక్కడ అప్పటి రాష్ట్రాన్ని అక్కడ రిప్రజెంట్ చేస్తున్న కంభంపాటి రామ్మోహన్ రావు కానీ వీళ్ళందరికీ కూడా చెప్పి ముందు అర్జెంట్గా దాన్ని పెట్టించండి. ఆ తర్వాత ఈయన మళ్ళీ వెంకయ్యనాయుడు గారితో మాట్లాడటం, నరేంద్ర మోడీ గారితో మాట్లాడటం, అది మీరు ఆ విలీనం చేస్తున్నట్టు ప్రకటించిందే పోలవరం ప్రాజెక్ట్ రాదు కాబట్టి ఆ ప్రకటన వచ్చిన తర్వాతే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పాడు నేను. దాన్ని మానేసి మీరు వక్ర భాషలు చెప్పేసి మీ మేధావితనం ముసుగులో మీ దొంగతనాలు బయట పెడతారు తప్పితే ఇంకోటి ఏం కాదు. సో అదే విషయం. ఇంకోటి ఏంటంటే నిన్న మొన్న
Brother, Chhagan Bhujbal, the NCP leader, and Jagan Reddy, the Reddy scion.
times నౌలో ఈ మ్యాటర్ నిన్నంతా కూడా National channels అన్నింటిలోనూ కూడా, national News channels అన్నింటిలో కూడా ఇది వచ్చిందండి.
Now, what happens? These are the benefactors we're talking about. Let's first talk about Anand Kumar, Mayawati's brother. He is a debenture shareholder in Akriti Hotels, and Hingora Finvest is among the 37 shareholders of Akriti Hotels. Then, now that is, and when we talk about Chhagan Bhujbal, Chhagan Bhujbal's kin, Parvesh Construction, owned by Bhujbal's son and nephew. Now, Parvesh Constructions is the largest shareholder. The largest shareholder, beg your pardon, in Parvesh Constructions is Hingora. Jagan Mohan Reddy, Jagati Publications is owned by Jagan Mohan Reddy. CBI probe shows Hingora invested close to 4.75 crore in Jagan Mohan Reddy's company. So Hingora Finvest suddenly becomes the conduit for not one, not two, but three netas, and all three different Political parties from various locations across the country who directly should have no connection with each other. What would Mayawati's brother have to do with an NCP leader, and what would they have to do with Jagan Mohan Reddy? But it is this conduit that comes in and ties them all together. Navika, that's what we are trying to put out here. And if we dig deeper, if we can dig deep and find this nexus, the authorities who are investigating should have stumbled upon this long back.
Sir మనం అంటే ఇంట్లో అందరూ చదివి ఉంటారు పేపర్లోనే, అంటే అందుకని దీని సెకండ్ ఐటమ్ చెప్తున్నాను, ముందు ఫస్ట్ ఐటమ్ చెప్పేసిన తర్వాత. ఇది మనం పురాణాల్లోనే, ఎందుకంటే ఆయన లాస్ట్లో కామెంట్ చేశాడు, ఆయన ఏదో చెట్టు మీద కాయకి సముద్రంలో ఉప్పుకి ఎలా జోడీ కుదిరింది అన్నట్టు. కానీ ఆయన ఇంకేం చెప్పాడు, మాయావతి బ్రదర్కి అక్కడ మహారాష్ట్రలో ఉన్న చమన్ బుజరంగ్ బల్ల ఏం పోయినది భుజబుల్, చమన్ భుజబల్ అన్న ఆయనకి ఇక్కడ మన ఆ ఏపీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా సంబంధం కుదిరింది, what business they common have అని చెప్పేసి అని చెప్తున్నాడు ఆయన. ఏంటంటే మనం పురాణాల్లో చూస్తూ ఉంటామండి, మనం ఒక అంటే చెడ్డ వాళ్ళు మంచి వాళ్ళు నేను అనకూడదు, కానీ ఒక క్యాడర్కి చెందిన వాళ్ళందరూ కూడా, ఒక రకానికి చెందిన వాళ్ళందరూ కూడా రావణుడు, కుంభకర్ణుడు ఇలాగా, లేకపోతే దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు ఇలాగా చూస్తూ ఉంటాం. అలాగా అంటే ఒక జాతి పక్షులందరూ కూడా ఒక చోట చేరుతారు అన్నట్టు. కానీ అలాగే మంచి వాళ్ళు ఒకరు ఓ పక్కన ఉంటారు. ఇలాగా వీళ్ళు ముగ్గురు ఎందుకు కలిసిరని ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. ఆయన అంత ఆశ్చర్యపడిపోవాల్సిన విషయం లేదు, ఎందుకంటే ఆయన ఏ గూడు పక్షులు ఆ గూడు చేరుతాయని. మొత్తానికి ఏంటంటే కేవలం ఈ జగతీ పబ్లికేషన్స్ అనే దాంట్లో ఈయన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడి అంతా కూడా ఓన్లీ 8 lakhs అటండి. ఇంతకీ దీని సారాంశం అది. ఆ 8 lakhs దానికి వీళ్ళందరూ కూడా పట్టుకొచ్చి అక్కడ మాయావతి గారి ఆనంద్ కుమార్ ఆయన పేరు, ఆనంద్ కుమార్, ఆయన కొంత పెట్టాడు. ఈ భుజబల్ల బజరంగ్ బల్ ఎవడున్నాడు వీడు కొంత పెట్టాడు. వీడు కొంత పెడితే ఆనంద్ కుమార్ ఆస్తి 7 కోట్లు 2007లో ఉంటే 2014కి 1316 కోట్లు పెరిగినాయట. జగన్మోహన్ రెడ్డి ఉపయోగించుకున్న సూట్ కేస్ కంపెనీలనే ఆనంద్ కుమార్ కూడా కామన్గా ఉపయోగించేస్తున్నారండి. అందరూ కూడా కామన్గా ఉపయోగించుకున్నారు. జగతీ పబ్లికేషన్స్లో పెట్టిన పెట్టుబడులు చాలా ఉన్నాయి, మనం చూసి అని ఇవి అన్ని చదవడం కానీ వేస్ట్. కానీ ఈ కంపెనీలోనే ఆయన పేరు కూడా ఆయన కూడా పెట్టాడు అన్నమాట జగతీ పబ్లికేషన్స్లో. ఇలాగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ప్రజల ముందు దోషిగా నిలబడతాను, రాళ్ళిచ్చి కొట్టిస్తాను, చంద్రబాబు నాయుడు గారిని కాళ్ళు పట్టుకోండి ఇలా మాట్లాడుతున్నాడు ఆయన. ఎలాగంటే దొంగతనం చేసి పారిపోతుంటే మన వెనకాల పరిగెడుతుంటే, నాలాంటి అమెరికా ఎవరు పరిగెడుతుంటే అది వెనక్కి తిరిగే దొంగ దొంగ అన్నట్టు ఉంటుంది. అది దొంగే దొంగ అన్నట్టు మాట్లాడుతున్నట్టు ఇలాగా రాష్ట్రాన్ని దోచుకుని తండ్రి పలుకుబడిని ఉపయోగించుకుని రాష్ట్రాన్ని దోచుకుని ఆ దోచుకున్న డబ్బుతోటి రాజకీయాల్లో చాలామంది అయిపోతుందని చెప్పి ఆయన మూర్ఖత్వం అది. ప్రజ ఈ రోజున భవిష్యత్తు లేదు వైఎస్ఆర్ పార్టీకి. అది అర్థం చేసుకోండి మా స్నేహితులందరూ కూడా. ఎందుకంటే కొంతమంది భ్రమల్లో ఉన్నారు, ఆ భ్రమలన్నీ వదిలించుకోండి, భవిష్యత్తు లేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కోట్లు ఇచ్చేసి ఎమ్మెల్యేలకు ఇచ్చేసి కొనేసుకుంటారంటే కూడా ఏం కరెక్ట్ కాదండి. అది ఆయన కేవలం అక్కడ మునిగిపోయే నావలో ఉండే ఇష్టం లేక మామూలుగా ఇటు దూకుతున్నారు. దూకుతున్నాం అనేది మరి అది కరెక్ట్ అనుకున్నారు వరుడు దూకుతున్నారు అంతే తప్పితే ఆయన ఏదో ఈ డబ్బులు ఇచ్చుకోవడం ఏం కాదు. ఆటోమేటిక్గా ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ అన్ని రకాలుగా కూడా అన్ని రకాల ఉచ్చులు వస్తున్నాయి, దగ్గర దగ్గరకు వస్తున్నాయి. ఒకేసారి పాపం బద్దలవుతుందండి, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదండి. ఇకపోతే ఇంకో